వినండి బాగా, వినండి వినండి, ఫాస్ట్ ఫాస్ట్గా ముగించేద్దాం ఫాస్ట్గా. ఎవరు చెప్పండి? నావాషు. ఏ ఏ ఏ జాతి చెందినవాడు? నాహాషు. ఏ జాతికి చెందినవాడు? అమోనీయుల జాతి. ఎవరి మీదకి వచ్చాడు? ఏబిషాల మీదకి వచ్చాడు. వచ్చి ఏమంటాడంట? వాగాని వీళ్ళు అంటారంటే మేము సేవ చేస్తాం, మీకు నిబంధన చేసుకో మాతో అన్నాడంట. వీళ్ళ యాబేష్ అన్నాడంటే, ఆమోష్ ఏమన్నాడు చెప్పండి? నాహాష్ ఏమన్నాడంట? మీ నిబంధన చేస్తా, ఆ నిబంధన అంటే మీ కుడి కన్నులను ఓడదీస్తా అన్నాడు. సరే ఓడదిద్దు, కానీ మేము దూతలు పంపిస్తాం మా ఇస్రాయేల్ సరిహద్దులన్నింటిలోకి. 7 రోజులు టైం. ఎన్ని రోజులు?
7 రోజులు.
7 రోజులు. ఈ 7 రోజులు కనుక మా వాళ్ళు ఎవరు మా తరపున యుద్ధం చేయకపోతే నీకు లొంగిపోతాను అనేసాడు. అనగానే వెంటనే పౌలు గారు, మన సౌలు గారు పొలంలో నుంచి వచ్చాడంట. సౌలు గారు వెనకాలే 2 ఎడ్లు వచ్చినాయంట. ఎన్ని చెప్పండి? ఎడ్లు సౌలు గారు వచ్చారు. సౌలు గారు రాగానే ఈ మాట చెప్పగానే, ఈ మాట ఏం చెప్పాడంట? ఇదిగో పలానా నాహాషు ఊరు బయట ఉన్నాడు, 7 రోజులు టైం ఇచ్చాడు, టైం మేము తీసుకున్నాం, మా పక్ష యుద్ధం చేయడానికి ఎవరు రాకపోతే చంపేస్తాడంట అని చెప్పగానే, చెప్పాలంటే దేవుడి ఆత్మతో నింపబడి బలవంతుడిగా మారి 2 ఎడ్లనంతా తునా తునకలు చేస్తాడంట. తునా తునకలు చేసి ఆ మొక్కలనంట నలుదిక్కులుగా పంపించాడంట. ఎన్ని దిక్కులు? ఇంతకు ప్రపంచానికి ఎన్ని దిక్కులు? ఎవరికైనా 4 దిక్కులే. ఈ 4 దిక్కులకు పంపించాడంట. ఇదిగో నా పక్షాన సమూయేలు పక్షాన చేరని వాడిని ఇలాగ చేసేస్తానన్నాడంట. అవునా? ప్రేమతో రానోడు ఖచ్చితంగా కోపంతోనే బయటకు వస్తాడు. వస్తాడు రాడా? ప్రేమతో బయటికి రానోడు కోపంతోనే బయటకు వస్తాడు, కోపం చూపిస్తూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా అంటాడంట. 2 కాడి ఎడ్లు ఒక మనిషి తునకలు చేయడం చాలా కష్టం. కష్టమా కదా? ఇదేమి కోడి పిల్ల కాదు కదా, కోడి పిల్ల కాదు కదా, కోడి కాదు కదా. లేదా సరే కొంచెం మేక అనుకోవచ్చు, మేక మేక కాదు. 2 ఎడ్లంటే అది ఎంతలా ఉంటాయో వాటినంట దేవుడి ఆత్మ చేత తునా తునకలుగా చేసి ఎవరైతే నా పక్షాన సమూయేలు పక్షాన చేరడో వాడు ఈ విధంగా చేయబడతాడని చెప్పాడంట. చెప్పగానే భయం వస్తారా? వెంటనే ఇశ్రాయేలు 12 గోత్రాల వారు వచ్చారంట. వచ్చి యుద్ధం చేశారంట. ఆ యుద్ధములో దేవుడు మహాకృపను బట్టి సౌలు గారు గొప్ప విజయాన్ని పొందుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప విజయాన్ని పొందుకున్నాడంట. ఇప్పుడు ఎవరికి మేలు చేశాడు సౌలు గారు చెప్పండి?
యాబేష్ గిలాదు వారికి ఇందాక ఏం చేసాం?
మేలు
ఇందాక ఏం చెప్పి చెప్పండి? మేలు చేయువాడు ఉపయుక్తమైన క్రియ మాత్రమే చేస్తాడు అన్న. కీడు చేయువాడికి కీడే మూడిద్ది అన్న. ఇప్పుడు మేలు చేశాడు. మేలు చేయగానే ఇతను చేసిన మేలుకి దేవుడు ఇచ్చిన కృపేంటో కూడా తెలుసుకోవాలిగా. తెలుసుకోవాలి వద్దా? ఆ కృపేంటో చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి. మొదటి సమూయేలు గ్రంథము లాస్ట్కి వెళ్ళిపోదాం. 30 అధ్యాయము. మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయము, 30 అధ్యాయము, 30 అధ్యాయము 3వ వచనం, 31:3.
దావీదును అతని జనులను
31:3.
యుద్ధములో సౌలు ఓడిపోవచుండగా అతడు
ఆ.
అంబులు వేయువారి కట్టబడి వారి చేత బహు గాయములు నొందెను.
అర్థమైంది ఇప్పుడు మీకు? సౌలు యుద్ధంలో ఓడిపోతున్నాడు. ఎందుకు ఓడిపోతున్నాడు మీరు రీజన్ చెప్పాలి ఫాస్ట్ గా. ఒకటి పడిపోయాడు, రెండు తప్పిపోయాడు, మూడు కోల్పోయాడు. పడిపోయాడు, తప్పిపోయాడు, చెప్పాలంటే దేవుడిని విడిచిపెట్టాడు, దెయ్యాన్ని ఆశ్రయించాడు.
కోల్పోయాడు.
అదేంటయ్యా దెయ్యాన్ని ఆశ్రయం? ఒక మాట గుర్తుపెట్టుకోండి, నీలో దేవుడు అని ఉండాలా, దెయ్యం అని ఉండాలా? తెలుసా మీకు? ఎవడో ఒకటి చేత నువ్వు నింపబడాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడి ఆత్మ సౌలుని విడిచిపెట్టిన తర్వాత అంట ఒక దురాత్మ వచ్చి పట్టుకుందంట సౌలుని. తెలుసా మీకు ఆ విషయం? చూడండి, ఒక మాట చూపి ఫాస్ట్కి వెళ్ళిపోదాం. మొదటి సమూయేలు గ్రంథంలోనే ఒక మాట చూడండి. 13వ అధ్యాయమా, 16 అధ్యాయము 14 వచనం. 16:14 త్వరగా తీయాలి.
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ యొక్కటి
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుంచి దురాత్మ ఒకటి వచ్చి హల్లెలూయా.
అతని వెలివేయగా.
హల్లెలూయా.
చెప్పాలి. మొట్టమొదటి మాట అంటే పడిపోయాడు, రెండు తప్పిపోయాడు, మూడు కోల్పోయాడు. నాలుగో మాట ఏంటి అంటే దెయ్యాన్ని ఆశ్రయించాడు. దేవుడు ఆత్మతో నింపవలసిన వాడు దురాత్మతో నింపబడ్డాడు. నింపబడగానే ఓడిపోతుండగా, యుద్ధంలో ఓడిపోతున్నాడట. ఓడిపోతుండగా అంబులు అంటే బాణాలు వేసేవాడి దగ్గరికి వెళ్ళేసరికి బాణాలు కూర్చొని గాయపడితే సున్నతేని ఫిలిష్తీయుల చేతిలో చావకూడదని చెప్పి తన కత్తి మీద తానే పడి చనిపోయాడని చెప్పుకున్నాం. చూడండి, ఎనిమిదో వచనం, 31 ఎనిమిది, ఏడో వచనం.
31:7.
ఆరు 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 చదవండి.
ఇలాగున సౌలును అతని ముగ్గురు కుమారులను అతని ఆయుధములను మోయువాడును అతని వారందరును ఒక దినముననే మరణమైతిరి.
అవునా? సమూయేలు గారు ఏమన్నా చెప్పండి? రేపు ఈ పాటికి నీవు నీ కుమారులు నాతో పాటు ఉంటారు అని చెప్పేశాడు. అనగానే ఒక దినములోనే చనిపోయారు అందరూ. చదవండి ఫాస్ట్ గా.
లోయ అవతలనున్న ఇశ్రాయేలును యొర్దాను అవతలనున్న వారును ఇశ్రాయేలు పారిపోయుట సౌలును అతని కుమారులను చచ్చియుండుట చూచి తమ నివాస గ్రామములు విడిచిపెట్టి పారిపోయిరి.
గ్రామములను విడిచిపెట్టిపోయిరి.
ఫిలిష్తీయులు వచ్చి వాటిలో కాపురముండిరి.
అర్థమైందా మీకు? ఏ ఇశ్రాయేలు ప్రజలు వారి స్థలాల్లో కాపలా ఉన్నారో, సౌలు చనిపోయాడు, వాళ్ళ కుమారులు చనిపోయారు, ఫిలిష్తీయులు వచ్చేసి చెప్పారే, వాళ్ళ స్థలాల్లో వాళ్ళ ఇళ్లల్లో ఎవరు వచ్చారట? ఫిలిష్తీయులు వచ్చి ఉన్నారట. చదవండి ఫాస్ట్గా వచ్చిన ముగించేద్దాం. ఇంకో వచ్చిన.
మరునాడు ఫిలిష్తీయులు హతమైన వారిని దోచుకొని వచ్చి గిల్బోవా పర్వతం మీద పడిపోయిన సౌలును అతని ముగ్గురు కుమారులను కనుగొని అతని తలను ఛేదించి
పడిపోయిన
అతను తలను ఛేదించి అతను ఆయుధములను తీసి
అతని ఆయుధములను తీసి తమ బొమ్మల
తమ బొమ్మల గుళ్ళలోను జనులలోను
జనములను
జనులను జయవర్తమును తెలియచేయుటకై
జయవర్తమానము చేయుటకై
ఫిలిష్తీయుల దేశంలో నలుదిశల వాటిని పంపిరి.
నలు దిశల వాటిని పంపిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అరే సౌలు ముగ్గురు కుమారులు చనిపోవడం చూసంట తల తీశారంట. ఏం తీశారు?
తల తీసే
తల తీసి తన ఆయుధాలన్నీ నలుదిశలా పంచాడంట. మీరు బాగా వినండి వాక్యం, బాగా వినండి.
ఏంటి
ఇందాకేమో యబీషీలాది వారి కోసం ఒక కాడిగిడ్డలు తీసి తునాతునకలు చేసి నలుదిక్కులు పంపించాడు. ఇక్కడ ఎప్పుడు దేవుడి నుంచి పడిపోయాడో ఇతని ఆయుధాలని నలుదిక్కులు పంపించారంట జనాలు. ఫిలిష్తీయుల దేశం మొత్తం పంపించారంట. పంపించి తన తలనంట ఒక చోట, మొండేనేమో ఒక చోట. చెప్పాలంటే తల ఏమో ఒక చోట, ఒక చోట.
మొండె ఒక చోట.
చదువు ఫాస్ట్ గా. మరియు వారు
అతని ఆయుధములను అషురోతు దేవుగుడిలో ఉంచి అతని మొండెమును
అతని ఆయుధములను
మొండెమును
బేత్షాను పట్టణము గోడకు తగిలించిరి.
ఎక్కడ తగిలించారు?
బేత్షాను పట్టణ గోడలు
కింద పడేయడం కాదంట, మొండెం తీసుకెళ్లి గోడ తగిలించారంట.
తగిలిచ్చారు.
ఏదైనా పాఠం అనుకుంటున్నారో లేదంటే ఏదైనా ఫోటో అనుకుంటున్నారేమో, మొండి అన్ని తీసుకెళ్లి తగిలించారంట మేకులు కొట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి ఫాస్ట్గా.
అయితే ఫిలిష్తీయులు సౌలుకు చేసిన దాని గురించి వార్త యాబేష్గిలాదు వారు విని, యాబేష్గిలాదు వారు
ఎవరున్నారు? యబీషిలాది వారు వార్త విన్నారంట.
విని
ఏ వార్త చెప్పండి? అరే సౌలు చనిపోయారు, వాళ్ళ బిడ్డలు చనిపోయారు, తల తీసుకెళ్లిపోయారు, పలాపన చోట ఉంచేశారు. ఎవరు విన్నారు? విని చదువు ఫాస్ట్ ముగిద్దాం.
బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి
బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి, ఎక్కడ నడిచారు చెప్పండి?
రాత్రి అంతా నడిచి
బలవంతులు లేచారంట, రాత్రి అంతా నడిచారంట.
సౌలు మొండెమును అతని కుమారుల కళేబరములను బేత్షాను ఆ పట్టణము గోడ మీదనున్న
అతని కుమారుల కళేబరములను
దించి ఎబెషీలకు తిరిగి తీసుకొచ్చి వాటి దహనం చేసి
వాటిని దహనము చేసి వారి శల్యమును తీసి
వారి శల్యమును తీసి యెషేలోని పిచుల వృక్షము
పిచ్చుల వృక్షము కింద పాతిపెట్టి 7 దినములు ఉపవాసముండిరి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని దినాలు?
7 దినాలకు.
అర్థమైన వాక్యం. యెబీషురాజు వారి జీవితాల్లో సౌలు చేసిన మేలు ఏం చేశాడు? వాళ్ళ తరపున యుద్ధం చేశాడు. ఒక బలహీనుడు నుంచున్నాడు, బలవంతుడి ముందు లొంగిపోయాడు. ఈ బలహీనుడికి ఇంకో బలవంతుడు ఎదురయ్యాడు. ఆ బలవంతుడు బలహీనుడైపోయి ఓడిపోయాడు. అర్థమైందా మీకు?
అది
అర్థం కదా? బలవంతుడు బలహీనుడు భయపడ్డాడు. ఈ బలహీనుడు పక్షాన వచ్చిన బలవంతుడు ఈ బలవంతుడి బలం ముందు ఆ బలవంతుడి బలం బలహీనమైపోయి యుద్ధంలో
బలహీనపడ్డారు.
ఓడిపోయాడు.
ఓడిపోయారు. ఇంత గొప్ప మేలు చేసిన సౌలుని ఇశ్రాయేలు ప్రజలందరూ భయపడుతున్న సందర్భంలో, భయభ్రాంతుల సందర్భంలో, ఇశ్రాయేలు పట్టణాలు వదిలేసి పారిపోయిన సందర్భంలో ఎవడు ముందుకు వచ్చాడంటే యెబీషురాజు వారు ముందుకు వచ్చారంట. నా జీవితంలో సౌలు మేలు చేశాడు, అతను సౌలు దేహము ఇదిగో గోడకి వేలాడుతూ ఉండకూడదు, అతని తల ఒక అన్యురాలి గుళ్ళో ఉండవేంటి అని చెప్పి బలవంతులు లేచి రాత్రి అంతా నడిచి ఆ మొండని కిందకు దింపి పాతి పెట్టి ఉపవాసం చేశారంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు ఏమి చేస్తావు అది నెత్తి మీదకి వస్తుంది. నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. దేవుడు అంటున్నాడు, నువ్వు చేసేది నీకు చేయబడుతుంది, అది ఖచ్చితంగా నీ తల మీదకు వస్తుంది. నెత్తి మీదకు, తల అని చెప్పలా, నెత్తి అన్నాడు.
నెత్తి మీద
నెత్తి మీదకి వచ్చును అంటున్నాడు.
వచ్చును.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాసింది అర్థమైంది కదా. మేలు చేయవాడు ఉపయుక్తమైన క్రియ చేయడు, కీడు చేసేవాడికి.
కీడే
సౌలు వాళ్ళ జీవితంలో మేలు చేశాడు. సౌలు చనిపోయిన తర్వాత సౌలు గారికి ఈయనేం చేశాడు?
మేలే చేశారు.
మేలే చేశాడు. అవునా కదా? చాలా మంది హిందువులు అనుకుంటారు, ఇదిగో ఒక శవం చనిపోయిన తర్వాత సమాధి పెట్టకపడకపోతే, కాల్చబడకపోతే అతని ఆత్మకు ప్రశాంతి దొరకదని అంటారు హిందువులు చాలా మంది.
వద్దు, ఒక 5 నిమిషాలు అయిపోయిందా?
అట్లాగే ఎప్పుడైతే ఆ దేహమును తీసుకొచ్చి పాతి పెట్టి ఉపవాసం ఉన్నాడో దేవుడు గొప్ప కృపను యెబీషురాజు వారు పొందుకున్నారు.
మంది
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, సౌలు దేవుడికి ఇష్టమైన వ్యక్తా కాదా?
ఇష్టమైన వ్యక్తి.
ఎన్నిసార్లు అభిషేకం పొందాడు?
2 సార్లు.
2 సార్లు
అసలు సౌలు చేసే పని ఏంటి?
గాడిద కాసేవాడు.
గాడిదలు మేపుతాడు.
అసలు దేని వల్ల ఇలాగా ఆయన ఇశ్రాయేలు దేశంలోకి వచ్చాడు? దేని వల్ల వచ్చాడు? తన గాడిద తప్పిపోయిందని ఎత్తుక్కుంటూ వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి మన జీవితంలో కూడా ఎదురొచ్చిన సాతాను అవ్వచ్చు, శత్రు అవ్వచ్చు, వాడు ఎంత బలవంతుడైనా సరే నీలో ఉన్నవాడు వాడికంటే బలవంతుడనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మంచి క్రియ మనం చేయగలిగితే మనం చేసేది మన నెత్తి మీద కాదు, మన బిడ్డల నెత్తి మీద కూడా వస్తుంది. మంచి అనేది ఖచ్చితంగా చేయాలి. దీని గురించి రేపు ఆదివారం కొన్ని వాక్యాలు చెప్పుకుందాం. అసలు మంచి అనేది మన జీవితంలో ఖచ్చితంగా ఉంటే దేవుడి కృప ఖచ్చితంగా మన మీద, మన బిడ్డల మీద ఖచ్చితంగా నిలుస్తుంది. దేవుడి వాక్యం స్థిరపరిచి బలపరిచి మన జీవితంలో కార్యములు జరుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. మంచిది, ప్రార్థన చేద్దాం. వాక్యం కొరకు సూపిని ప్రార్థన చేస్తుంది. కలుబడబడుకుందాం.